శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు భాగాన్ని మనము మొదలు పెట్టుకున్నాం. గత భాగంలో మనము ఆల్రెడీ చెప్పుకున్నాం కుండలిని శక్తులు ఉండేటువంటి మూడు పద్ధతుల గురించి అనమాట. సో ఇక్కడ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఈ మూడు పద్ధతులు అవసరమా అనే విషయం. ఎందుకు అనేసి అంటే మనము మెడిటేషన్ చేస్తున్నాము, అందరికీ కూడాను బ్రహ్మరంధ్రం నుంచి శక్తి వెళుతుందని అన్న విషయమే తెలుసు, కానీ చాలా మందికి మాత్రమే అది చక్రాల నుంచి తీసుకుంటున్నామా, లేకపోతే శరీరం నుంచి తీసుకుంటున్నామా, లేకపోతే బయటకు పంపిస్తున్నామా అనే విషయాల గురించి అనుభవాన్ని కానీ లేకపోతే అనుభూతిని కానీ కలుగుతూ ఉంటుందన్నమాట. సో వాళ్ళు ఎంతవరకు గ్రహించారు అనే విషయము ఎవరెవరి ఎరుకను బట్టి ఉంటుందన్నమాట. కాకపోతే ఇక్కడ నేను ఈ విషయాన్ని ప్రస్తావించడానికి కారణం ఏమి అనేసి అంటే, అందరూ కూడాను ధ్యానం చేస్తూ ఉంటారు, కానీ శక్తిని లోపలికి తీసుకుంటున్నాము అని మాత్రమే అక్కడితోనే ఆగిపోతూ ఉంటారనమాట. మనము ఒకరికి హీలింగ్ చేయాలి అనేసి అన్నప్పుడు, ఒక రోగాన్ని కానీ లేకపోతే వాళ్ళ బాధలని తగ్గించాలి అనేసి అనుకున్నప్పుడు మనము మన శక్తిని, మనం తీసుకున్నటువంటి శక్తిని పంపిస్తూ ఉంటాం అనమాట. దానిని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, బుద్ధి ద్వారా కానీ లేకపోతే మనసు ద్వారా కానీ లేకపోతే ఆత్మశక్తి ద్వారా కానీ పంపిస్తూ ఉంటాం. అంటే మూడవ చక్ర, నాలుగవ చక్ర, లేకపోతే సహస్రారం నుంచి బుద్ధి నుంచి పంపిస్తున్నాం అనే విషయాన్ని మనము శరీరాల గురించి చెప్పుకున్నప్పుడు ఆల్రెడీ చెప్పుకున్నాం. అంటే శక్తిని మనము ఏ చక్ర నుంచి అయినా కూడాను మన వీలును బట్టి కూడా మనము బయటకి పంపిస్తున్నాము అనే విషయం మనకి తెలిసిన విషయమే. తర్వాత ఇలా పంపించగలిగినప్పుడు తీసుకునే శక్తి ఉండదా మనకు? చాలామందికి మెడిటేషన్లో కూర్చోగానే ఆజ్ఞాచక్రం దగ్గర పెయిన్ ఎక్కువ వస్తూ ఉంటుందన్నమాట. అంటే దానికి కారణము వాళ్ళు బ్రహ్మరంధ్రం నుంచి కాకుండా ఆజ్ఞాచక్రం నుంచి శక్తిని తీసుకోవడం అనేది నేర్చుకుని ఉండింటారు కాబట్టినే వాళ్ళు అలా మెడిటేషన్ చేయగానే ఇక్కడ ఎక్కువ నొప్పి రావడానికి కూడా కారణమవుతుందన్నమాట. కొంతమందికి ఆజ్ఞాచక్ర యాక్టివేషన్ అయినప్పుడు కూడా నొప్పి జరుగుతూ ఉంటుంది. కానీ నొప్పి అనేది ఆజ్ఞాచక్ర యాక్టివేషన్ అయినప్పుడు ఎలా ఉంటుంది, లేకపోతే డైరెక్ట్గా మనం ఆజ్ఞాచక్ర నుంచి శక్తి తీసుకున్నప్పుడు ఎలా ఉంటుంది అనే విషయాలను ఆల్రెడీ ఆజ్ఞాచక్ర గురించి చెప్పుకున్నప్పుడే చెప్పుకునేస్తాం. అంటే మనం ఏ విధంగా అయితే శక్తిని డైరెక్ట్గా ఒక దేవుణ్ణి చూసినప్పుడు కళ్ళ ద్వారా లోపలికి వెళ్ళినటువంటి శక్తి ఆజ్ఞాచక్ర నుంచి లోపలికి వెళ్ళడం అనేది జరుగుతుందనమాట. అంటే మనము చక్రాల ద్వారా కానీ నాడీ మండలం శరీరంలో ఉండేటువంటి నాడుల ద్వారా కానీ శక్తిని బయటకు పంపిస్తూ ఉన్నాము, లోపలికి తీసుకుంటూ ఉన్నాము. అంతే సులభంగా చక్రాల నుంచి తీసుకున్నప్పుడు మూలాధారం నుంచి ఎందుకు శక్తిని మనం తీసుకోలేము?
అది కష్టము లేకపోతే కాదు అని అనుకునే వాళ్ళ కోసమే ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నానన్నమాట. మరి మూలాధారం నుంచి తీసుకోగలిగినప్పుడు దానిని ఎక్కువ మోతాదులో తీసుకుని ఉత్తేజాన్ని లేకపోతే పైకి ఉన్నతంగా ఎందుకు ఎదిగించలేమండి? సో మనం ఆల్రెడీ బ్రహ్మరంధ్రం నుంచి తీసుకున్నటువంటి శక్తి మూలాధారంకి, మూలాధారం నుంచి పైకి వెళ్ళినప్పుడు మూలాధారం నుంచి తీసుకున్నప్పుడు పైకి ఎందుకు వెళ్ళదు? పైన అయితే విశ్వంలో మన కంటికి కనిపిస్తున్నది కాబట్టి చాలా శక్తి ఉంది అనేసి అన్న విషయాన్ని మనకు తెలుసుకుని ఉంటాం. కానీ అంతే శక్తి భూమికి కూడా ఉంటుందన్నమాట. సో పంచభూతాలలో ఉండేటువంటి భూమి తనదైనటువంటి శక్తిని కలగకుండా ఎందుకు ఉంటుంది? అది భూమిలో అయినా ఆకాశంలో అయినా కూడాను మనకి ఎటువంటి శక్తి అయినా కూడాను శక్తి అనేది అవసరం అన్నమాట. మనము ఆల్రెడీ చెప్పుకున్నాం, మనము అంతరాత్మ వరకు వెళ్ళినప్పుడు వారి అంతరాత్మలో ఉండేటువంటి ఆత్మము యొక్క అంటే ఆదిపరాశక్తి యొక్క శక్తిని కూడాను మనము ఆకర్షిస్తూ ఉంటాము అనేసి. అంటే ఒక మనిషిని ఇంకొక మనిషిని ఆకర్షించడం అనేది జరుగుతూ ఉంటుందనే విషయం మీరు వినే ఉంటారు. సో ఆ భాగంలో మనము శక్తిని ఆకర్షిస్తాము అంతే అన్నమాట. ఏ విధంగా అయితే మ్యాగ్నెట్ అయస్కాంతము ఇంకొక అయస్కాంతంని కానీ ఇనుప పదార్థాన్ని కానీ అట్రాక్ట్ చేస్తుందో ఆకర్షిస్తుందో అదే విధంగా అన్నమాట. శక్తి గురించి తెలుసుకున్నటువంటి వ్యక్తి ప్రేమను కానీ శక్తిని కానీ వాళ్ళ అంతరాత్మ నుంచి తీసుకుంటాడు. అదేవిధంగా మంచిగా వెళ్ళేటువంటి వాళ్ళు ఆకర్షణ సిద్ధాంతం ప్రకారము వాళ్ళ అనుమతితో తీసుకుంటారు. చెడుగా ఉండేటువంటి వాళ్ళు బలవంతంగా లాక్కోవడము, దొంగతనం చేయడం అనేది చేస్తారు అంతే. సో ఇక్కడ శక్తిని తీసుకోవడం అనేది ప్రధానం, కానీ మంచిగా చెడుగా అనేది పక్కన పెడదాం. సో ఈ విధంగా మనము భూమి నుంచి కూడాను మనము శక్తిని తీసుకోవడం అనేది నేర్చుకుంటాం అన్నమాట. సో అందులో భాగంగానే నేను ఆల్రెడీ గత భాగంలో చెప్పినట్టు ఆసన సిద్ధి అనేది చాలా ప్రధానమైనది అనమాట. మనము ధ్యానంలో కూర్చున్నప్పుడు పిరమిడ్ మెడిటేషన్లో అయితే మీరు ఎలా అయినా కూర్చోండి, ధ్యానం చేయండి, కళ్ళు మూసుకొని చేతులు చేతులు వేయండి, తర్వాత కాళ్ళని క్రాస్ చేసుకోండి అని చెప్తూ ఉంటామన్నమాట. అది మనము బ్రహ్మరంధ్రం నుంచి తీసుకున్నటువంటి శక్తి బయటికి ఎక్కడికి పోకుండా మూలాధారం వరకు వెళ్ళి అక్కడి నుంచి తిరిగి బ్రహ్మరంధ్రం నుంచి పైకి వెళ్ళడానికి ఉపయోగపడుతుందన్నమాట. సో దాని తర్వాత మనము ఈ ఆసన సిద్ధిలో భాగంగా ఒక్కసారిగా 48 నిమిషాలు కూర్చోవడం అనేది ముఖ్యమన్నమాట. అది పద్మాసనం వేసుకున్నైనా లేకపోతే చెక్క మక్కాలు అంటారు కదా, అంటే మామూలుగా కూర్చున్నా కూడాను మనము 48 నిమిషాలు వెన్నెముక మాత్రం నిటారుగా నేరుగా ఉండాలి అన్నమాట. దానినే సమం కాయం శిరోగ్రీవం అనేసి అని భగవద్గీతలో చెప్పారు. అంటే సమం కాయం, కాయం శరీరంని సమంగా ఉంచడం అనేది చాలా అవసరం అన్నమాట. శిరో అగ్రీవం అంటే సరస్సు నుంచి పాదాల వరకు మనము సమం కాయం శిరోగ్రీవం అనేసి అని ఆ విధంగా ఆసనంలో మనము కూర్చోగలగాలన్నమాట. సో అలా కూర్చున్నటువంటి వ్యక్తి మూలాధారంలో టిప్ ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, వెన్నెముక కింద ఉండేటువంటి టిప్పు భాగం మీద కూర్చోవడానికి మనము చాలా కష్టపడవలసినే ఉంటుంది. కానీ మనకు ఆసన సిద్ధి రావాలి అనేసి అంటే అది చాలా అవసరం అన్నమాట. సో ఈ విధంగా ఆసనాన్ని 48 నిమిషాలు కనుక వేయగలిగితే మనకు ఆటోమేటిక్గా మూలాధారం నుంచి శక్తిని తీసుకోవడానికి ఉపయోగపడుతుందన్నమాట. సో ఇది కొంచెం కష్టమే, కానీ అదే కనుక వజ్రాసనంలో కొంచెం తేలికగా మనము శక్తిని తీసుకోవచ్చు అన్నమాట. అందుకనే వజ్రాసనంలో మనకి మూలాధారం నుంచి శక్తిని తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇలా కాదనుకుంటే కొంచెం కష్టమైనా కూడాను శీర్షాసనం ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ రెండు ఆసనాల ద్వారా మనము మూలాధారం నుంచి శక్తిని తీసుకోవడం అనేది నేర్చుకోవచ్చు అన్నమాట. సో ఇది కొంచెం సులభమైన పద్ధతులే, కాకపోతే కొంచెం కష్టపడవలసినటువంటి అవసరం కూడా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఆసన సిద్ధి అనేది చాలా అవసరం అవుతుంది. ఇలా మనము 48 నిమిషాల నుంచి 2 గంటల వరకు వేయగలిగితే చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు అనేటివి వస్తాయి. అది కొంచెం చాలానే కష్టము, కానీ వేయగలిగితే చాలా సులభంగానే వేస్తారు. సో ఈ విధంగా ఆసన సిద్ధి అనేది మనం పొందవలసినటువంటి అవసరము ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ విధంగా మనం చేసిన తర్వాత దాని యొక్క లాభం ఏమి అనేసి అని ఆలోచిస్తూ ఉంటాం. మనము ఎప్పుడైనా కూడా ప్రతి దానిలో కూడా మనం లాభం లేకపోతే మనం ముందరికి వెళ్ళము, ఏది చెయ్యం కదండి. ఎప్పుడైతే మనము ఈ మూడు పద్ధతుల ద్వారా మనము అంతరాత్మని చేరుకోవడం అనేది చేస్తాము, అప్పుడు మనకు ఏం జరుగుతుంది అనేసి అంటే మన శరీరంలో ఉండేటువంటి నవరంధ్రాల నుంచి తీసుకున్నటువంటి శక్తి అయినా కానీ, బ్రహ్మరంధ్రం నుంచి తీసుకున్నటువంటి శక్తి అయినా కానీ, ఆత్మ నుంచి తీసుకునేటువంటి శక్తి అయినా కానీ, అంటే ఈ 11 మార్గాల ద్వారా మనం తీసుకున్నటువంటి శక్తి అంతా కూడాను మన అంతరాత్మని చేరుకొని అంతరాత్మకు లోపలికి వెళ్ళడానికి చాలా సులభమైన పద్ధతి అవుతుందన్నమాట. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, అంతరాత్మ అనగానే కేవలం ఒక సున్నాలో రౌండ్లో చక్రంలో ఉండేటువంటి శక్తి అనేసి అని. ఆ శక్తిని మనం చేరుకోవాలి అనేసి అంటే మనదైనటువంటి శక్తి కొంచెం శక్తి సరిపోదనమాట. సో ఈ విధంగా తీసుకున్నటువంటి శక్తి అంతా కూడాను ఆ రంధ్రం దగ్గరికి ఫోర్స్గా వెళ్ళడం అనేది మన అంతరాత్మకి మణిపూరకం చక్రం ద్వారా వెళ్ళడం అనేది జరుగుతుందనమాట. సో అప్పుడు ఏ విధంగా అయితే ఈ మూడు పద్ధతుల్లో మనం పైనుంచి బ్రహ్మరంధ్రం నుంచి తీసుకుంటాం, మూలాధారం నుంచి తీసుకుంటాం, నాభి నుంచి తీసుకుంటాం అనమాట. సో ఈ విధంగా మూడు పద్ధతుల ద్వారా వెళ్ళినప్పుడు నాభి లోపలికి అంతరాత్మ వరకు మనము వెళ్ళడానికి అవకాశం వస్తుందన్నమాట. సో అదే ఈ విధంగా మనకి ట్రయాంగిల్ రూపంలో చెప్పాను. ఒకటి బ్రహ్మరంధ్రం నుంచి తీసుకుంటే, రెండు మూలాధారం నుంచి తీసుకుంటాం, మూడు నాభి నుంచి తీసుకుంటాం. ఈ మూడు ద్వారా మనము మన మణిపూరకం వెలుకాలో ఉండేటువంటి అంతరాత్మ వరకు మనము వెళతామన్నమాట. సో ఇక్కడ ఏమి అనేసి అంటే మనకు ఆధ్యాత్మికంగా కాన చెప్పుకున్నట్లు అయితే మనకు అంతరాత్మను కాన ఈ విధంగా మనం చూసినట్లు అయితే ఒక భాగం అంటే బయట వెలుపలి భాగము, లోపలి భాగము, తర్వాత అంతరాత్మ యొక్క శక్తి, మూడు భాగాలు ఉంటాయి అనే విషయం మనము అంతరాత్మ గురించి చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం. అంటే ఒకటవ పద్ధతి ద్వారా బ్రహ్మరంధ్రం నుంచి శక్తిని మూలాధారం వరకు తీసుకొని అంతరాత్మకు చేరుకునే పద్ధతి ద్వారా మనము బయట ఉండేటువంటి విశ్వాన్ని కానీ పరమాత్మ కానీ అన్ని పదార్థాలలో ఉండేటువంటి ఆత్మలను, అంతరాత్మ యొక్క విషయాలను, జ్ఞానాలను మనం తెలుసుకుంటూ వస్తామన్నమాట. రెండవ పద్ధతిలో అంటే మూలాధారం నుంచి వెళ్ళేటువంటి ప్రాసెస్లో మనము మన పుట్టుక గురించి అంటే అసలుగా ఉన్నదాని గురించిన విషయాలను మనము తెలుసుకుంటూ ఉంటాం. అయితే బయట ఉండేటువంటి పదార్థానికి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకున్న తర్వాత లోపలి విషయాలను మనము తెలుసుకోవడం అన్నమాట. ఏ విధంగా అయితే శరీరానికి బయట చర్మం ఉండి దాని తర్వాత విషయాలు తెలుసుకుంటామో, శరీరం లోపల ఉండేటువంటి అవయవాలన్నీ కూడా రెండవటి అనమాట. మూడవది ఈ అవయవాలకన్నిటినీ కూడాను శక్తిని ఎక్కడి నుంచి వస్తుంది అనే విషయం ముఖ్యమైనది. సో ఈ మూడవ పద్ధతి నాభి నుంచి తీసుకునేటువంటి శక్తి ద్వారా మనకు శక్తి లోపలికి వెళుతున్నది అనే ప్రాసెస్లో మనకు అన్నిటికీ మూలమైనటువంటి మూలాధారమైనటువంటి శక్తిని తెలుసుకునేటువంటి క్రమము మనకు అర్థమవుతుందన్నమాట. అంటే ఈ మూడు ప్రాసెస్ల ద్వారా ఈ ఉపయోగం అయితే ఉంది. తర్వాత దీనిని మనం ఎలా తెలుసుకోవచ్చు అనేసి అంటే, ఒక ఆత్మ అనేది పుట్టడానికి ముందు, పుట్టిన తర్వాత పుట్టడానికి, పుట్టుకకి, పుట్టిన తర్వాతకి జరిగే క్రమంలో జరిగేటువంటి ప్రాసెస్ అంతా కూడాను మనకి ఈ మూడు పద్ధతుల ద్వారా తెలుస్తుందన్నమాట. ఇదే మనకు ఉండేటువంటి కుండలిని శక్తిలో ఉండేటువంటి లాభం అనమాట. అంటే ఒక ఆత్మ పుట్టడానికి ముందు, పుట్టిన తర్వాత, పుట్టడానికి మధ్యలో జరిగేటువంటి క్రమంలో జరిగేటువంటి ప్రాసెస్లు అనమాట. సో ఒకటో పద్ధతి ఏమి చెప్పుకున్నాం మనము? బ్రహ్మరంధ్రం నుంచి శక్తిని తీసుకోవడము, బయటికి పంపడము అనేసి. అంటే ప్రతి ఒక్క దానిలో ఉండేటువంటి ఆత్మ యొక్క శక్తిని మనం చేరుకోవాలి అనేసి అంటే బయట ఉండేటువంటి ఫస్ట్ శరీరాన్ని, రూపాన్ని మనము తెలుసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో దాని తర్వాత లోపలికి వెళ్ళాలి. అంటే లోపలికి వెళ్ళినప్పుడు లోపల ఉండేటువంటి, అదే శరీరంలో చెప్పుకున్నాం కదా అవయవాలు అన్నట్టు, లోపల ఉండేటువంటి శక్తి పదార్థం యొక్క విషయాలు, విశ్లేషణలు అన్నీ అర్థమవుతుందన్నమాట. మూడవదైనటువంటి అంతరాత్మ వరకు లోపలికి మనం వెళ్ళినప్పుడు ప్రతి దానికి కూడా ఈ అవయవాలకు కానీ బయట ఉండేటువంటి ఆకారానికి కూడా శక్తి అంతా కూడా మనకి ఇక్కడి నుంచినే వస్తున్నది, అంతరాత్మ నుంచినే వస్తున్నది అనే విషయం వరకు మనము వెళ్ళిపోతామన్నమాట. అంటే ఈ వెళ్ళే క్రమంలో మనము ఒక శిశువుని కనుక ఎగ్జాంపుల్గా తీసుకున్నాము అనేసి అంటే మానవ నిర్మితమైనటువంటి క్రియల వలన మనకు గర్భం అనేది ధరించినప్పుడు ఒక శిశువు ఎలా రూపాంతరం చెందుతుంది, ఎట్లా జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అనేది గతం. అంటే గత జన్మలను బట్టి తనకొచ్చే శరీరం కానీ తనకొచ్చే అవయవాలను కానీ ఏ విధంగా నిర్మితం అవ్వాలి, తన గత జన్మ పూర్వజన్మని బట్టి బేస్ చేసుకునేసి ఉంటుందన్నమాట. అంటే శరీరానికి సంబంధించినటువంటి బయట ఆకృతులు, బుద్ధులు అన్నీ అనమాట. సో లోపలికి వచ్చేటప్పటికి అతడు ఏం చెప్పుకున్నాం, పదార్థాలు, శక్తి రెండింటి గురించిన విషయాలను తెలుసుకోగలుగుతాడనమాట. అంటే గర్భస్థ స్థితిలో ఉండేటువంటి శిశువుకి ఇటు భౌతిక ప్రపంచంలో ఉండేటువంటి జ్ఞానము తెలుస్తూ ఉంటుంది, అటు తన గత జన్మలో ఉండేటువంటి గతంలో ఉండేటువంటి పూర్వ జ్ఞానాన్ని కూడా కలిగి ఉంటాడనమాట. సో ఈ విధంగా గర్భస్థ స్థితికు రెండవ స్థితిలో అంటే మూలాధారం నుంచి తీసుకున్నప్పుడు ఏ విధంగా శక్తి అయితే మనకు మూలం గురించి తెలుసుకోవడానికి కావలసినటువంటి బేస్మెంట్ అన్నా అనండి, లేకపోతే మొదలన్నా చెప్పవచ్చునమాట, మనకి అర్థమవుతుంది. మూడవది, ఆ శిశువుకు కూడాను ఎక్కడి నుంచి శక్తి వస్తుంది? శిశువుకు కూడా శరీరం ఉంటుంది, ఆత్మ ఉంటుంది. ఆ రెండింటికి కూడాను శక్తి ఒక చోట నుంచి వస్తూ ఉంటుంది. మనము ప్రాపంచికమైనటువంటి కళ్ళతో చూసినప్పుడు తల్లి యొక్క అంబ్లికల్ కార్డ్ అంటే ఆ నాభి యొక్క దారం బొడ్డు పేగు ద్వారానే శక్తి వెళుతుందన్న విషయం తెలుస్తుంది. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, గర్భంలో ఉండే శిశువు కూడా శ్వాసని శ్వాసిస్తూ ఉంటాడు. అసలు యాక్చువల్గా శ్వాస అంటేనే అది అనే విషయం మనం ఆల్రెడీ చెప్పుకునేసాం శ్వాస గురించి చెప్పుకున్న ఎపిసోడ్లో. సో ఈ విధంగా ఆ గర్భస్థ శిశువు రెండో ప్రాసెస్ మూలాధారం నుంచి తీసుకునే శక్తిలో మనకు ఆ విషయాలన్నీ అర్థమవుతుందన్నమాట. సో మూడవది అన్నిటికీ కేంద్రమైనటువంటి మన నాభి యొక్క అసలు రహస్యము, అసలు ఉద్దేశము మనకి అర్థమవుతుంది. ఏమి అనేసి అంటే అన్నిటికీ మూలమైనటువంటి మూలాధారం యొక్క శక్తి కానీ ప్రేమ కానీ అందులోనే మనకి అర్థమైపోతూ ఉంటుంది. ఏ విధంగా అయితే కంటికి కనపడని రూపాన్ని తనలో ఉండేటువంటి పిండంని ఏ విధంగా అయితే తల్లి ప్రేమిస్తుందో అదే విధంగా అంతరాత్మ కూడాను మన అందరినీ కూడా ఆత్మస్వరూపులైనటువంటి మన ఆత్మలన్నింటినీ కూడాను అంతే ప్రేమను కలిగి ఉంటుంది. అంతేకాకుండా అక్కడ ఉన్నదంతా కూడాను ప్రేమ ప్లస్ శక్తి. ఈ ప్రేమ శక్తితోనే ఆ కలయికతోనే మూలం అనేది ఉంటుంది అన్న విషయాన్ని మనము నాభి నుంచి తెలుసుకోవచ్చు అన్నమాట. అంటే నాభి ద్వారా శక్తిని తీసుకున్నప్పుడు మనకి ఈ ప్రాసెస్లన్నీ జరిగిన క్రమంలో మనము ప్రేమని శక్తిని రెండింటిని తెలుసుకుంటూ వస్తామన్నమాట. బయట ఉండే ఆకృతిని తెలుసుకోవాలి అనేసి అంటే, పదార్థాలను తెలుసుకోవాలి అంటే శక్తి కావాలి. లోపల ఉండే అవయవాలను తెలుసుకోవాలి అనేసి అంటే మనకు ఉండేటువంటి బుద్ధి మనసు అవసరం అవుతుంది. అందులో లోపలికి వెళ్ళినప్పుడు శక్తి అనేది పరిచయం అవుతుంది. సో ఇక్కడ అంతరాత్మ వరకు వచ్చేటప్పటికి మనకు ఓన్లీ ఆత్మ అంతా కూడాను ప్రేమ ప్లస్ శక్తితో కూడుకుంటుంది అన్న విషయాన్ని, ఉన్నదంతా ప్రేమ అన్న విషయాన్ని మనము తెలుసుకుంటూ వస్తామన్నమాట. అంటే ఈ ప్రాసెస్లు జరిగే క్రమంలో మనకి కేవలం బయట ప్రాసెస్ల మాదిరిగానే కనిపిస్తూ ఉంటాయి, కానీ మన లోపల ఆటోమేటిక్గా శక్తి పెరగడము, రెండవది ప్రేమ పెరగడం అనే దాన్ని మనము గమనిస్తూ ఉంటామన్నమాట. అంటే మనకు అవ్యయమైనటువంటి అక్షయమైనటువంటి ప్రేమ అంతా కూడాను మనము మన అంతరం నుంచి పొందినప్పుడు అది అక్షయమవుతూ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనకి ఈ మూడు ప్రాసెస్ల వల్ల జరిగే ఉద్దేశము లేకపోతే లాభము ఉపయోగము అంతా ఇదే అన్నమాట. అంటే ఇది శరీరానికి మాత్రమే నేను చెప్పాను, ఎందుకంటే జ్ఞానం అవసరం అవుతుంది కాబట్టి. అంతేకాకుండా ఆధ్యాత్మికంగా తీసుకున్నప్పుడు ఈ మూడు ప్రాసెస్ల ద్వారా మనం ఇక్కడికి వచ్చినప్పుడు మనకి ఆల్రెడీ శ్రీచక్రం అందరూ చూసే ఉంటారనమాట. శ్రీచక్రంలోకి వచ్చేటప్పటికి మనకు ఒక్కొక్క కోణంలో కొన్ని కొన్ని యాంగిల్స్ అంటే మూలలు ఉంటాయి కదా, అలా మనకు 9, 7, 6, 8 ఇలా మూలలు అనేటివి మీరు వినే ఉంటారు. సో బిందు స్థానం తర్వాత ఆ మేరు పర్వతం తర్వాత మనకి 3 ఉంటుందన్నమాట ట్రయాంగిల్లో. సో ఆ ట్రయాంగిల్ ఆకారంలో ఉండేటువంటి శక్తి అంతా కూడాను మనకి ఈ మూడే అన్నమాట. అంటే ఈ 3 కోణాల ద్వారా మనము ఆ శక్తి లోపలికి మనము చేరుకోగలుగుతాం. అంటే మనం కంటితో చూసేటువంటి ప్రాపంచికం నుంచి, కంటి లోపల ఉండేటువంటి భౌతిక శరీరం లోపల నుంచి మన అంతరాత్మ వరకు చేరుకోనే పద్ధతులు 3 అన్నమాట. ఈ 3 పద్ధతులనే మనము యోగము, కుండలిని యోగం, మహాకుండలిని యోగం అనేసి అని చెప్పబడుతుంది. సో ఇంకా నా కాన్సెప్ట్ 5 కాబట్టి కొంచెం ఎలాబొరేట్గా ఆ భాగాలలో మనము వివరించుకున్నాం. సో ఈ విధంగా మనము ఆ మేరు పర్వతంలో ఉండేటువంటి త్రికోణాన్ని దాటుకొని ఏకత్వం లోపలికి అంటే ఆ బిందు స్థానానికి కానీ ఆ మేరు పర్వతానికి కానీ మనము చేరుకుంటామన్నమాట. అలా చేరుకునే క్రమంలోనే ఈ 3 పద్ధతులు ఉంటాయి. కానీ ఈ 3 పద్ధతులు అయిన తర్వాతనే ఉండేటువంటిది ఒకటే, అదే కుండలిని ప్రాసెస్ యొక్క కంప్లీట్ ప్రాసెస్ మహా పరినిర్వాణ యోగం అన్నమాట. సో ఈ 3 ప్రాసెస్లు అయిన తర్వాత మనం చేసేదంతా ఒక్క ప్రాసెస్సే. సో ఆ ప్రాసెస్సే మహాపరినిర్వాణ యోగం. ఇక్కడి వరకు యోగం, కుండలిని యోగం, మహాయోగం, మహాకుండలిని యోగం, మహామహా కుండలిని యోగం మాత్రమే 5. 5 తర్వాత ఏమైంది? 3 పద్ధతుల ద్వారా యోగము, కుండలిని యోగం, మహాకుండలిని యోగానికి మనం వస్తామన్నమాట. సో ఒకటవ పద్ధతి ఏమి అనేసి అంటే బ్రహ్మరంధ్రం నుంచి మూలాధారంకి, మూలాధారం నుంచి తిరిగి అంతరాత్మకు యోగం అవుతుంది. రెండవది మూలాధారం నుంచి మనం శక్తిని గాన లేపగలిగితే అది కుండలిని యోగం అవుతుందన్నమాట. సో అలా వెళ్ళిన తర్వాత బొడ్డు ద్వారా మనం అంతటా ఉండేటువంటి అన్ని పదార్థాలలో ఉండేటువంటి శక్తిని ఆకర్షించేది మన బొడ్డు ద్వారా కానీ అంతరాత్మ ద్వారా కానీ అన్నమాట. సో మొదట మన ఆత్మ ద్వారా కానీ అన్నమాట. సో ఈ విధంగా ఆత్మ నుంచి అంతరాత్మకు వెళ్ళేసి మనం బొడ్డు వరకు వెళ్ళేసి అంతరాత్మ వరకు చేరుకుంటాం. తర్వాత నేర్చుకున్న తర్వాత డైరెక్ట్ బొడ్డు నుంచి వెళతామన్నమాట. సో ఈ విధంగా 5 నుంచి 3కి వచ్చాము, 3 నుంచి 1కి వస్తామన్నమాట. ఆ 1కి వచ్చే ప్రాసెస్లోనే దానికి ఉన్నటువంటి పేరే మహాపరినిర్వాణ యోగం అన్నమాట. సో ఈ మహాపరినిర్వాణ యోగం అనేది ఏమి, దాని గురించిన విషయాలు కానీ విశేషాలను గురించి కానీ తర్వాత భాగంలో మనం చెప్పుకుందాం. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.